ఈరోజు నుండి పరిశుద్ధ గ్రంథంలో ఒక చాలా విలువైన వ్యక్తి, ఒక శ్రేష్టమైన జీవిత లక్షణాలు, కొన్ని మధురమైన అనుభవాలు, విషయాలు దేవుని వాక్యంలో నుండి నేర్చుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం, న్యాయాధిపతులు 11 మొదటి వచనం చదువుతున్నాను. న్యాయాధిపతులు 11 మొదటి వచనం. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు. ఆమెన్. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు. నాతో పాటు ఈ మాట చదవండి. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, ఈ రాత్రి మీ వాక్యం కొరకు స్తుతిస్తున్నాం. చేరి వచ్చిన బిడ్డల కొరకు స్తోత్రాలు. మీ వాక్యం మా అందరి హృదయాల్లో ఫలించునుగాక. ఇటు వాక్యాన్ని అనేక మంది కోల్పోతున్నారయ్యా, దర్శించండి. వాక్యమే జీవము, వాక్యమనే జీవాన్ని కలిగి ఉండే కృప దయచేయండి. మీకే అప్పగిస్తున్నాను. అపవాది క్రియలను యేసునామములో లయమౌనుగాక. మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో స్తుతించి వేడుచున్నాను పరమ తండ్రి, ఆమెన్. మంచిది. ఈరోజు నుండి యెఫ్తాను గురించి నేర్చుకుందాం. ఎవరండి యెఫ్తా? పరిశుద్ధ గ్రంథంలో న్యాయాధిపతులు అనే ఒక అద్భుతమైన గ్రంథం ఉంది. ఏ గ్రంథం? న్యాయాధిపతులు. అంటే ఇశ్రాయేలీలకు రాజు లేని కాలంలో, రాజులు ఇంకా దేవుని ఏర్పాట్లో దేవుడు రాజుల్ని ఏర్పరచక ముందు ఇశ్రాయేలీలు ఆయా సందర్భాల్లో దేవుని కోపం పుట్టించి శత్రువులకు బానిసలైపోయినప్పుడు మళ్ళీ ఇజ్రాయేలీలు హీనదశకు వచ్చి మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవునికి మొరపెడితే ప్రభు ఒక వ్యక్తిని ఏర్పరచుకుని ఆ వ్యక్తి ద్వారా ఇశ్రాయేలుకు రక్షణ, విడుదల కలుగజేశారు. వాళ్ళనే రక్షకులు అన్నారు. ఆ రక్షించిన వ్యక్తుల్నే న్యాయాధిపతి అని పిలిచారు. అంటే ఒక వ్యక్తి ద్వారా శత్రువుల నుంచి, రాజులు లేరుగా, ఎవరో ఒకరిని దేవుడే ఎన్నుకుని వాళ్ళని బలపరిచి వాళ్ళ ద్వారా శత్రువుల నుంచి విడిపించిన తర్వాత వాళ్ళు బ్రతికున్నంతకాలం వాళ్లే ఇశ్రాయేలుకి అధిపతిగా ఉండి న్యాయాధిపతి, ఒక రకంగా చెప్పాలంటే రాజులాగా ఉండి వాళ్ళని పాలించేవాడు. అట్లా న్యాయాధిపతుల కాలం కొనసాగింది.
ఇజ్రాయేల్లో మొదటివాడు ఒత్నీయేలు, అలాగే చివరిగా సమూయేలు. సమూయేలు కొడుకులను కూడా న్యాయాధిపతులుగా పెట్టాడు, కానీ వాళ్ళు సక్సెస్ అవ్వాల. అయితే ఈ మొత్తం న్యాయాధిపతులు 14 మంది ఒత్నీయేలు నుండి సమూయేలు వరకు అయితే తొమ్మిదో వాడు యెఫ్తా. చాలామంది న్యాయాధిపతులు ఉన్నారు, కానీ అందరిలో పేరు మోసిన వాళ్ళు తక్కువ మంది. వాళ్ళ కోసం ఎక్కువ చరిత్ర రాయబడిన వాళ్ళు తక్కువ మంది. అలాంటి వాళ్ళల్లో గిద్యోను, యెఫ్తా, సంసోను వీళ్ళు చాలా గొప్పవాళ్ళు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, యెఫ్తా ఒక గొప్ప న్యాయాధిపతి. యెఫ్తా ఎవరండి? గొప్ప. ప్రభువుకు ఒకసారి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. యెఫ్తా అనే పేరుకు అర్థము ఆయన తెరచును లేక తెరవబడును. యెఫ్తా అనే పేరుకు అర్థం ఏంటి? ఆయన తెరచును లేక తెరవబడును. వింటున్నారా? కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారి దగ్గరికి ఒక చెవిటివాడు వస్తే ప్రభువు నిట్టూర్పు విడిచి ఎఫ్ఫతా అని పలికారు. అప్పుడు అతని చెవులు తెరవబడ్డాయని మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. కనుక ఎఫ్ఫతా అంటే ఆ మాట ఇక్కడ రాయబడిన యెఫ్తా అంటే తెరవబడడం. నిద్రపోతున్న వాళ్ళు ఒకసారి స్తోత్రం చెప్పండి. ఆహా, అందరూ ఒకసారి స్తోత్రం చేద్దామా? తెరవబడుట ఏంటి చెప్పండి, గట్టిగా చెప్పాలా? ఆయన ద్వారము తెరచును. ఆమేనంటారా? మొదటిగా ఈ రాత్రి ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, పిల్లలైనా పెద్దలైనా యవనస్తులైనా, అలాగే నాకు అత్యంత ప్రియమైన సంఘ బిడ్డలారా, యవన పిల్లలారా, తల్లి తండ్రి, ఈ రాత్రి యెఫ్తా జీవితంలోని మొదటగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మీకోసం ద్వారం తెరవబోతున్నారు. ఆమేనంటారా? హల్లెలూయా. నీ కొరకు దేవుడు ద్వారము తెరచునుగాక. ఆమేన్. ద్వారం మూయబడిందా? అవకాశాలు దొరకడం లేదా? నీ ఎదుట అన్ని తలుపులు మూయబడ్డాయా? ఎక్కడికి వెళ్ళినా అడ్డుగోడలు అడ్డుబండలు కనబడుతున్నాయా? ఏ పని ముందుకు కొనసాగడం లేదా? ఏ విషయంలోనూ ముందుకు అడుగు వేయలేకపోతున్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మీకోసం ద్వారము తెరచునుగాక.
ఆమేన్. నూతన ద్వారం దేవుడు నీ కొరకు తెరచునుగాక. ఇక ముందుకు ఇంతకు వరకు జరగని పనులు దేవుడు మీకు జరిగించునుగాక. ఇప్పటి వరకు మూయబడిన ద్వారాలు ప్రభు తెరచునుగాక. వాక్యంలో రాయబడింది యెషయా గ్రంథంలో, నేను నీకు ముందుగా నడుచుచు మెట్టగానున్న స్థలములను. ఆమేన్. ఓ హల్లెలూయా. ఇనుప గడియలు విడగొడతాను, ఇత్తడి తలుపులు పగలగొడతాను. స్తోత్రం చేద్దాం. దేవుడు బలమైన ద్వారం మీ కొరకు తెరచునుగాక. ఒక గొప్ప ద్వారం దేవుడు నీ కొరకు తెరచునుగాక. కొత్త అవకాశాలు నీకు రాబోతున్నాయి, నూతన అవకాశాలు నీకు రాబోతున్నాయి. నీ గర్భ ద్వారం తెరవబడబోతుంది. నీ కుటుంబానికి అవకాశాలు రాబోతున్నాయి. నీ జీవితంలో ప్రభు ఒక గొప్ప ద్వారము తెరవబోతున్నారు. స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. శాందర కతారియాల రీబా షబాబా బాబా. ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం. స్తుతి స్తుతి స్తుతి. 3వ అధ్యాయం 7వ వచనం నుండి చదువుకుందాం. ప్రకటన 3:7. ప్రకటన 3:7.
ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము.
ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము,
దావీదు తాళపు చెవు కలిగి
దావీదు తాళపు చెవులు కలిగి
ఎవడును వేయలేకుండా తీయువాడును,
ఎవడను వేయలేకుండా తీయువాడును,
ఎవడును తీయలేకుండా వేయువాడునై
ఎవడను తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఏవనగా,
సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యము గైకొని నా నామము ఎరుగననలేదు.
నా నామము ఎరుగ, నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగను అనలేదు.
ఇదిగో తలుపులు నీ ఎదుట
ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయ నేరడు.
తీసి ఉంచి ఉన్నాను, దానిని
హల్లెలూయా, స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని వాక్యం గైకొంటున్న దేవుని బిడ్డలారా, అందరి కోసం కాదు, ఎవరైతే దేవుని వాక్యాన్ని గైకొన్నారో, దేవుని మాట వింటున్నారా? వాక్య ప్రకారం నడుస్తున్నారా? లోక మాటల ప్రకారం నడుస్తున్నారా? సొంత ఆలోచనల ప్రకారం నడుస్తున్నారా? దేవుని మాట ప్రకారం బ్రతికే వాళ్ళ కోసం దేవుడు తలుపు తెరవబోతున్నారు. నీవు నా వాక్యం గైకొన్నావు, హల్లెలూయా. దేవుడు నాకెందుకు ద్వారం తెరవట్లేదు అని చాలామందికి ప్రశ్న. దేవుడు నాకెందుకు అవకాశం ఇవ్వట్లేదు అని చాలామంది ప్రశ్న. ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నారు, ఎవరైతే ఆయన వాక్యం గైకొంటున్నారో, పరిస్థితులు ఎలా ఉన్నా, శక్తి కొంచెమైనా, పరిస్థితులు కష్టతరంగా ఉన్నా, ఇబ్బందికరంగా ఉన్నా, దేవుని వాక్యం గైకొనే యవనస్తుల కోసం దేవుడు ద్వారం తెరవబోతున్నారు. దేవుని వాక్యం వినే కుటుంబాల కోసం దేవుడు ఆయన వాక్యాన్ని గైకొని ఆయన వాక్యాన్ని పాటించే కుటుంబాల కోసం దేవుడు ద్వారం తెరవబోతున్నారు. హల్లెలూయా. నీ ముందు దేవుడు ఒక ద్వారం తెరచునుగాక. నమ్ము. యెఫ్తా అంటే తెరవబడుట. ఆయన నీ ముందు ద్వారం తెరుస్తున్నారు. ముందెన్నడు వెళ్ళని.